మీకు తెలుసా, అతి తక్కువ బడ్జెట్లో వచ్చే ఈ శనగల్లో ప్రోటీను, ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుందని? అవునండి, సాధారణంగా డాక్టర్స్ చెప్తుంటే వింటూ ఉంటాం కదా, డైలీ ప్రోటీను, ఐరన్, కాల్షియం ఉన్న ఫుడ్ తీసుకోండి అని. కానీ మనం వింటూ ఉంటాం, కానీ అవి చాలా బడ్జెట్ ఎక్కువగా ఉంటుంది, ఎవరు తెస్తారులే, ఎవరు తింటారులే అని వదిలేస్తూ ఉంటాం. నిజానికి మనం ప్లాన్ చేసుకుంటే ఒక 200లోనే ఈ మూడు రకాల శనగలు కూడా తెచ్చుకోవచ్చు. నేనైతే మామూలు శనగలు, కాబూలు శనగలు, ఉప్పు శనగలు హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను. అన్నీ కూడా 210 రూపాయలు పడ్డాయి, అంటే 210 రూపీస్ అయ్యాయి అన్నమాట. అయితే మనం మామూలుగా ఎంతో అంత వేస్ట్ ఖర్చు అవుతూ ఉంటుంది కదండి. ఒకటి తీసుకోపోయి ఇంకోటి తీసుకుంటూ ఉంటాం, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తే తింటూ ఉంటాం, కొంటూ ఉంటాం. అవన్నీ కూడా మనం ఒక ప్లానింగ్ చేసుకుంటే ఆరోగ్యంగా మనము తక్కువ బడ్జెట్లోనే ఇలా మంచి ఆహారం తీసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఒక కప్పు ఉడికించిన శనగలు తినడం ద్వారా ప్రోటీన్ అనేది పుష్కలంగా అందుతుంది. మాంసాహారం తినని వారికైతే ఒక గొప్ప వరం అని చెప్పొచ్చు. చక్కగా కావాల్సినంత ప్రోటీన్ అందుతుంది. ఇంకా మనం మాంసాహారం తినే వాళ్ళైనా సరే కేజీ మటన్ తినాలంటే 800 రూపీస్ ఉంటుంది కదండి. అలా కాకుండా ఒక 200 రూపీస్కే మనకి కేజీ శనగలు వస్తాయి. అంటే 800 రూపీస్ పెడితే మనకి అన్ని రకాల శనగలు కూడా కేజీ కంటే ఎక్కువగానే వస్తాయి. అలాగే వీటిని తరచుగా తీసుకోవడం ద్వారా, అంటే ఉప్పు శనగలు కూడా డైలీ ఒక కప్పు రోజు ఒక రకం తీసుకోవడం ద్వారా ఎముకలు దృఢంగా అవుతాయి. పాలల్లో ఉండే కాల్షియం కంటే రెట్టింపు ఈ శనగల్లో ఉంటుంది. ఇంకా పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మలబద్ధకాన్ని నివారిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, ఆకలి కూడా తక్కువగా అవుతుంది. ఇవన్నీ కూడా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు కాబట్టి వాళ్ళకి ఇంకా షుగర్ ఎక్కువ అవుతుందన్న బాధ కూడా ఉండదన్నమాట. ఇంకోటి ఏంటంటే ఐరన్ తక్కువగా ఉన్నవారు కూడా తరచుగా తీసుకోవడం ద్వారా చాలా మంచి ఫలితాలను ఇస్తుందండి. క్యాన్సర్ రాకుండా కూడా నివారిస్తుంది. కాబట్టి మంచి ఫుడ్ తీసుకోవడానికి రేట్ అనేది మనం ఒక్కోసారి ఆలోచించి వదిలేస్తూ ఉంటాం, కానీ మనం బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే అన్నీ కూడా చక్కగా తీసుకోవచ్చు, పిల్లలకి పెట్టొచ్చు. ఇంకా ఎలా చేసుకోవాలి అంటే మామూలు శనగలు అయితే ఒక పూటంతా నానబెట్టి 2 రోజులు పక్కకు పెడితే మొలకలు అవుతాయి కదా. ఆ మొలకల్లో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, నిమ్మరసం, మిరియాల పొడి వేసి తినొచ్చు. కాబూల్ శనగలైనా ఉడికించి అలాగే చేసుకోవచ్చు. లేదంటే కర్రీ చేసుకొని కాబూల్ శనగలతో పూరి, దోశ తినొచ్చు. ఇలా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే చెప్పండి, నేను రెసిపీస్ పెడతాను. వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.